హలో అండి, welcome back our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు ఏం చేస్తున్నాను, కూరగాయలకి వెళ్ళాను అనమాట. కూరగాయలకి వెళ్ళి వస్తుంటే ఏంటంటే ఆ కూరగాయల షాప్లో కుళ్ళిపోయినవి, పాడైపోయినవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏం చేశారంటే అంకుల్ పక్కన పెట్టేసి ఉంచారనమాట. నేను అడిగాను, ఏం చేస్తారు అంకుల్ ఇవన్నీ పడేస్తారా అనేసారంటే, లేదమ్మా రోడ్ల మీద తిరిగే ఆవులు అవన్నీ ఉంటాయి కదా, అవి ఏమన్నా ఇలా వస్తే కనుక వాటికైతే వేసేస్తాము, అవి తినేస్తాయి అనేసి అని చెప్పారు. సరే అవి నాకు కావాలి ఇస్తారా అని అంటే అంకుల్ సరే తీసుకెళ్ళమ్మా ఏం చేస్తావంటే ఇలాగా కంపోస్ట్ రెడీ చేయాలని అనుకుంటున్నాను ఇస్తారా అంటే సరే తీసుకెళ్ళ అనేసి ఆ అంకుల్దే షాప్లో ఒక బ్యాగ్ ఉంటే దాంట్లో వేసేసి ఇచ్చారనమాట. నాకు సంచిలో వేసి ఇచ్చారు. తెచ్చిన తర్వాత అయితే నేనైతే ఇలా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసి కంపోస్ట్ రెడీ చేయడానికి అయితే పెట్టేశాను అనమాట. కంపోస్ట్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, మనము ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో వేస్టేజ్ అంతా ఉంటుంది కదా, కిచెన్లో వచ్చిన వేస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటిలన్నిటితో అయితే మనం కంపోస్ట్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. క్లియర్గా అయితే నేను మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చెప్తాను మీకు. కంపోస్ట్ చేసినప్పుడు అయితే నేను వీడియో తీయలేదు, జస్ట్ అవి కట్ చేసినప్పుడు గట్ట అయితే తీసాను కదా, అది షేర్ చేస్తున్నాను మీతోటి. ఇంకా నా డే ఎలా ఉంటుందనంటే మార్నింగ్ లేవగానే ఇంకా అవన్నీ రెడీ చేసుకోవడం అవుతుంది అనమాట. షాప్లోకి ఏం కావాలన్నీ రెడీ చేసేసుకుంటాను ఫస్ట్. ఇలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. అలాగే ఏంటంటే ప్యాకింగ్ చేసుకోవడానికి కూడా నాకు టైం అనేది ఉంటుంది. ఈ టైంలో అంటే ఏంటంటే నాకు చూసుకుంటాను ఏమేమి ఉన్నాయి ప్యాకింగ్ చేసినవి, ఏమి లేవు అనేసి అని. ఎందుకంటే నేను బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మా తాతకి అమ్మడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకనేసి నేను ఏం చేస్తానంటే ప్యాకింగ్ అయితే చేసేసి వాటి మీద ఎంతెంత రేటు, ఏది ఎంత రేటు అనేసి అని ఒక మార్కర్ తీసుకొని మార్కర్తో అయితే వేసేసి పెడతాను అనమాట. ఇగోండి చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ ప్యాకింగ్ చేసినవి ఆల్రెడీ. ఇంకా చాలా మటుకు ఏంటంటే సదిరేసాను కింద, సదిరేసి పెట్టేశాను కూడా.
ఫస్ట్ స్టార్టింగ్ ఏం చేస్తానంటే రసన అనేది
కలిపి పెట్టేసుకుంటాను. కలిపేసిన తర్వాత అది మంచిగా కలిసిన తర్వాత నేను ప్యాకింగ్ అయితే చేసేసి ఆల్రెడీ వీడియో అయితే చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే కనుక ఆ వీడియో మన ఛానల్ అయితే ఉంటుంది, రసన ఎలా చేస్తానంటే ఆ వీడియో వెళ్ళి ఆ ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. ఒకవేళ మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కనుక షాప్స్లో సేల్ చేసుకున్న వాళ్ళు అయితే కనుక ఇంట్లో అందరికీ చేసుకోవడం వచ్చు కాబట్టి ఇంకా అది అయిపోయిన తర్వాత అప్పుడు ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను నేను. ప్యాకింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇది కూడా సగం చేశాను కదా, చెప్పాను కదా ఇందాక. ఆ సగం కూడా ఇందులో ట్రేస్ ఉన్నాయి కదా, ట్రేల్లో సదిరేస్తాను అనమాట. దేనికి దానికి పప్పులు సపరేట్గా, అలాగే పంచదార ఇవి సపరేట్గా, అలాగే కందిపప్పు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ ఉంటుంది కదా, దేనికి దానికి సపరేట్గా పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఇంకా నాకు బ్యాలెన్స్ ఏమన్నా ఉంది ఇంకా చేయాలి అనుకుంటే కనుక అప్పుడు మళ్ళీ మిగిలినవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. మిల్ మేకర్స్ కూడా నేను ఇలాగే ప్యాకింగ్ చేసేసి పెట్టేసుకుంటాను. ముందు ఏంటంటే ఒక దాంతో కొలత చేసుకున్న తర్వాత అప్పుడు కొలతను బట్టి అవన్నీ మిగిలినవన్నీ కొలిచేసి పెట్టుకుంటాను అనమాట. కొలిచి అప్పుడు ప్యాకింగ్ అనేది చేస్తూ ఉంటాను. నేను చెప్పాను కదా ఇందాక కంపోస్ట్ చేస్తున్నాను అనేసి. కంపోస్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఇలాగ కుండీల్లో వేయడానికి యూస్ చేస్తాను ఎక్కువ. ఎందుకంటే నేల మీద వేసినప్పుడు అయితే వాటికి ఎలాగో కొంచెం శక్తి అనేది ఉంటుంది, కానీ ఇలాగ కుండీల్లో వేసినప్పుడు ఏంటంటే ఆ మొక్కలకి ఇసుకతోటి, మాది ఇసుక నేల అని చెప్పాను కదా, అందుకని ఇసుకలో కొమ్మలు తొందరగా ఎదగవు అనమాట మాకు. అందుకని ఇంకా ఇలాగ కుండీల్లో వేసిన మొక్కలకి ఏం చేస్తానంటే కొంచెం ఆ కంపోస్ట్ అనేది యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి మొక్కలు చూసారా ఎంత బాగా వచ్చినాయో, మన వర్షానికి అయితే చాలా బాగా వచ్చినాయి.
ఇంకా మా చిన్నోడైతే చింతకాయలు ఏరడానికి వెళ్ళాడు, చూపిస్తాను పదండి.
ఏం చేస్తున్నావు చిన్నడా? ఏం చేస్తున్నావా? కాయలా? అటు వెళ్ళి ఎక్కడికి వెళ్ళి బిజీగా చింతకాయలు వేస్తాడు. కలపలుగా. ఏ అమ్మ ఇదిగో సంచి, ఇదిగో ఇదిగో సంచిలో వేస్తాడు అట్లా. అదిగో చిన్నడా, అదిగో అందరూ ఈ కాయలు పాడేశాడు తాతే. తాతని కాక వెళ్ళిపోవచ్చు దాన్ని. బాయ్ చెప్పు మమ్మీ, వెళ్ళిపోవచ్చు. బాయ్ తాత, బాయ్.
వాళ్ళకి నేను ఆ తర్వాత ఏంటంటే చింతకాయలు ఏరుకొని తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాము మేము.
ఏ పట్టుకో పట్టుకో, అది
వెళ్ళిన తర్వాత వచ్చేసాము. తర్వాత ఏంటంటే మాకు ఇంట్లో ఫ్యాన్స్ అసలు సరిగా తిరగట్లేదు అనమాట.
ఊగుతుంది మంచం.
ఫ్యాన్స్ సరిగా తిరగట్లేదు, స్లో అయిపోయినాయి బాగాను. అలాగే లైట్ కూడా ఏంటంటే మాకు బెడ్ ఉంది కదా, మా రూమ్లో ఏంటంటే బెడ్రూమ్లో బెడ్కి పైన ఉందన్నమాట లైట్.
బాబా బాబా బాబా
అంటే సైడ్కి ఒకటి వస్తుంది, మళ్ళీ డోర్ ఎంట్రన్స్లో ఒకటి వస్తుంది.
బాబా షర్ట్ వేసుకోవచ్చు కదా బాబా, ఎప్పుడు మా వీడియోలో నువ్వు షర్ట్ లేకుండానే కనపడతావు నువ్వు.
కానీ ఏంటంటే డోర్ ఎంట్రన్స్లో పెట్టుకోవడం వల్ల ఏమన్నా పురుగులు వచ్చినా దోమలు వచ్చినా అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ డైరెక్ట్గా మా తల మీద పడి చెవుల్లో పాకుతున్నాయి అనమాట పురుగులు అలాంటివి అన్నీ కూడా.
రిపేరింగ్ చేస్తున్నారు, రిపేరింగ్
ఇంకా అందుకనేసి నేను ఏం చేశానంటే ఈ పక్కకైతే పెట్టించాను.
సిమెంట్ సామాను సుత్తి అయ్యడంటమ్మా భలే ఉంది బాబా సుత్తా.
ఇంకో సైడ్కి పెట్టమంటే బాగా సైడ్కి పెట్టాడు. ఇంకా వాటికి ఏమేం కావాలో వస్తువులు అవన్నీ కూడా బాగా తీసుకుని వచ్చి ఇంకా దానికైతే పెట్టేసి ఫిట్ చేసేసాడు అనమాట. ఈ కిట్ అయితే మొత్తం 499 పడుతుంది డిమార్ట్లో. బాగుంది అదంతా కూడా. చూడండి ఇదిగోండి ఫ్యాన్ ఇదే, ఇదంతా అరిగిపోయింది అనమాట. అందుకనేసి నా ఫ్యాన్ అది తిరగట్లేదంటే ఇదిగో కొత్తది పట్టుకొచ్చి మళ్ళీ కొత్తది అయితే బిగించాడు బాబా. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే మంచిగా అందరం కలిసి విందు భోజనం చేసామన్నమాట. ఫ్యామిలీ అంతా కలిపి భోంచేసాము. అలా ఆఖరిగా భోంచేసిన తర్వాత ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు వాళ్ళ ఇంటికి.
ఎలా తినాలి?
మా పొట్టోడు మాటలు అయితే వినండి.
మళ్ళా తినాలా? బాబోయ్, సింక్లో వేసేట్టుకెళ్ళి స్పూన్తో ఎలా తీసుకోవాలి? అయ్యో ఆమా, ఎక్కడికే? అబ్బోయ్, అయ్యో నీకెందుకమ్మా? సరే అక్కడ ఉంచే, నేను అతను ఉంచే. నేను పోనీ సింక్లో. ఏం కూరమ్మా? చారా? పప్పు వండలేదా అమ్మమ్మ? స్కూల్లో పప్పు వండలేదా? చారా? అయ్యో, తిన్నావా మరి? అక్కడ తిన్నావా? బో తిన్నావా? అక్క ఎట్టిందా? అమ్మమ్మ ఎట్టిందా? చారేలే. ఎవరెట్టారు? బొవ్వ ఎవరెట్టారు అమ్మమ్మ? అమ్మమ్మ ఎట్టిందా? అక్క ఎట్టిందా? ఎవరెట్టారు బువ్వ?